కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎటువంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీని వెంటనే బేషరత్తుగా ఇవ్వాలని ఎమ్మెల్సీ అంజిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు మాత్రమే రైతు రుణమాఫీ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు దులుపుకుందన్నారు. రైతు భరోసా ఇవ్వటంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోందని అన్నారు. కాంగ్రెస్ పాలనలో ఇప్పటి వరకు మూడు వందల యాభై ఐదు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ధ్వజమెత్తారు. తెలంగాణలో అన్ని వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. రైతుల పక్షాన బీజేపీ పోరాటం చేస్తోందని హెచ్చరించారు. ప్రభుత్వం కరెంటు సరిగ్గా ఇవ్వకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని రైతులకు నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని కోరారు. రైతుల మీద కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీలకు చిత్తశుద్ధి లేదన్నారు.
మంత్రి ఉన్న తర్వాత కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతుల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్లీ అది ఎత్తిపోతల పథకం కూడా మేము ఇంప్లిమెంటేషన్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సింగూర్ ప్రాజెక్టు ఏదైతే ముప్పై టీఎంసీలో ఉన్నదో సాగునీరు తాగునీరు కోసానికి ఉన్న తర్వాత కాళేశ్వరం నుంచి నీళ్లు వచ్చిన తర్వాత కనీసం ఒక్క టీఎంసీ పదివేల ఎకరాలు పడతా ఉంటది. ఉన్న ఎకరాలు నీళ్లు ఇస్తే వాళ్ళు పంటలు పండించుకుంటారని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో మీరు ఏం చెప్పారు, ఏదైతే నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ ఉందో గవర్నమెంట్ రాగానే ఇమీడియట్లీ తెరిపించి రైతులకు న్యాయం చేస్తా అని చెప్పారు. అది ఊసు లేదు. జహీరాబాద్లో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ఉందో అది ఊసు లేదు. ఇక్కడ ఏదైతే రైతులు పండించిన పంట తీసుకుపోయి కర్ణాటకలో అక్కడ తీసుకుపోయి రైతులు తీసుకుపోతారు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఇమ్మీడియట్లీ ఇవి రెండు తెరవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. పంట నష్టం గురించి ఫసల్ బీమా తీసుకుంటే వేరే రాష్ట్రాలు ఫసల్ బీమా ఇంప్లిమెంటేషన్ చేసుకొని ఒక మండల్ యూనిట్ కింద ఎక్కడైతే పంట నష్టం అవుతుందో, మొన్న వడ వడగళ్ళ బాడపడి ఎంతో మంది నష్టపోయిన రైతులు కనీసం అది అయిపోయిన తర్వాత మొన్న డిసెంబర్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మాది నూట సంవ నలభై సంవత్సరాల party, December twenty eight eighteen eighty ఫైవ్లో మాది అయ్యింది. డిసెంబర్ ట్వంటీ ఎయిట్లో మేము రైతులకు పన్నెండు అదే రైతు కూలీలకు పన్నెండు వేలు వేస్తా అని చెప్పిండు.
ఇంతవరకు వేసిన దాఖలాలు రైతు కూలీలందరి ఆశ ఏంటంటే మా దేవుడు మా దేవుడు మా దేవుడు అని ఆయన చూస్తూ ఉన్నారు. మరి నూట నలభై సంవత్సరాలు అయిపోయింది, నూట నలభై ఒక్క సంవత్సరం అవుతుంది, ఇంతవరకు వేసిన దాఖలాలు లేవు. రుణమాఫీ విషయంలో తీసుకుంటే మొత్తం ఇంచుమించుగా అరవై రెండు లక్షల తొంభై ఐదు వేల మంది రుణమాఫీ లోన్ కట్టవలసి ఉన్న రైతులు, దాంట్లో నలభై రెండు లక్షల మంది రెండు లక్షల లోపులు రుణమాఫీ ఉన్న రైతులు సుమారు ముప్పై ఒక వేల కోట్లు కట్టాలి. దానికి ఇచ్చింది ఎంత అంటే వీళ్ళు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మందికి ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే సుమారు పదివేల కోట్లు వాళ్ళు పెండింగ్ ఉన్నారు రైతు రైతుల దాని మీద.